అవిద్యయే అన్నాడు ఇక్కడ. వీటన్నిటికీ చైతన్యమిస్తూ మూర్ఖుల్లో, పండితుల్లో, శునకములో, ఏనుగులో ఉపాధులు పెద్దవి చిన్నవి అయినా చైతన్యం పెద్దది చిన్నది కాదు కదా. అదేవిధంగా పరమాత్మ కూడా అంతటా సమముగా వ్యాపించి ఉన్నాడు. ఇది ఇది అర్థమైతే భగవద్గీత అర్థమవుతుందండి. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం అన్నాడు ఇక్కడ. సమముగా వ్యాపించున్నాడు. ఆ సమమును ఎవడు తెలుసుకోగలడో వాడు యోగి. అందుకే సమత్వం యోగముచ్యతే అని భగవద్గీత చెప్తున్నారు ఇక్కడ. కనుక శరీరము అనేటువంటిది స్థూల సూక్ష్మ కారణములైన పేర్లతో అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అనే కోశములతో ఉంటుంది. ఈ శరీరములు విలక్షణమై దీనిలో ఉంటూ దీనికి అంటకుండా ఉన్నటువంటి వాడెవడో అతడు పరమాత్మ. అతడు నేననే ఎరుక, ఎరుక అంటే ఇక్కడ విన్నప్పుడు అర్థమైంది కాకుండా అనుభవానికి వచ్చినప్పుడు జ్ఞానం అంటారు. ఈ జ్ఞానం వస్తే మోక్షమే. అందుకే జ్ఞానాదేవహి కైవల్యం అంటే ఇది అర్థం ఇక్కడ. అందుకని పాఠాలు తిరిగి అప్పచెప్పే జ్ఞానం కాదు ఇక్కడ. బ్రహ్మము అంటే ఏమిటో తెలుసుకుని అది తాననే ఎరుగగలగడం, దీన్నే సాక్షాత్కార వాక్యము అని చెప్పి అయమాత్మ బ్రహ్మ అనే వాక్యంలో నేను మహావాక్యంలో చెప్పుకున్నాం. ఇంత ఎందుకు చెప్తున్నామంటే బ్రహ్మసూత్ర సారం ఇప్పుడు చెప్పుకున్నాం, ఉపనిషత్ సారం ఇప్పుడు చెప్పుకున్నాం, శంకరాద్వైత సారం ఇప్పుడు తెలుసుకున్నాం. అయితే శంకరులు ఇది కొత్తగా ప్రతిపాదన చేయలేదు. ఈ మాటనే జగద్గురు krishna పరమాత్మ చెప్పారు. ఈ మాటనే వేదముల యొక్క కంఠమైన ఉపనిషత్తులు తెలియజేస్తున్నాయి. దాన్నే శంకరుడు చెప్తూ జీవబ్రహ్మైక్యం కావాలి. అది చెప్తే అర్థమైనంత తేలిక, అర్థమవడమే కష్టం, అంత తేలిక కాదు జ్ఞానం పొందడం. అందుకు ముందు చేయవలసింది సత్కర్మాచరణ చేయాలి. అది నిష్కామంగా చేసినట్లయితే చిత్తశుద్ధి కలిగి ఈ జన్మలోనే నీకు జ్ఞానం వస్తుంది. అది సకామంగా చేసినట్లయితే ఉపాధి తాదాత్మ్యం ఉంటుంది. సకామం ఎప్పుడు వస్తుందండి? ఉపాధి నేను అనుకున్నప్పుడే కదా కోరుకుంటుంది. కోరికతో చేసావు కనుక ఈ శరీరం పోయినా మళ్ళీ జన్మలు వస్తూనే ఉంటాయి. ఈ జన్మలు కాకపోతే మరో లోకానికి వెళ్తుంటాం. అయితే ఈ శరీరంలో ఉన్నావు కనుక కర్మ మానిస్తే భ్రష్టుడు అయిపోతాం. అందుకే నిష్కామంగా కర్మ చేస్తూ ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే చిత్తము నిర్మలమవుతుంది. అప్పుడు ఆ పరమేశ్వరుని ఆశ్రయించాలి. దాన్ని ఉపాసన అన్నారు. మొదట కర్మ, రెండవది ఉపాసన. ఈ రెండూ చేయడం వల్ల చిత్తము శుద్ధమై, చిత్తము ఏకాగ్రమై ఈశ్వరానుగ్రహం వల్ల బుద్ధి పరమాత్మ వైపు తిరిగి పరమాత్మనే నేనని ఎరుక పొందుతుంది. ఉపాధి తాదాత్మ్యం పొంది ఇక్కడే ముక్తి పొందుతావు, జీవన్ముక్తి అన్నారు. అయితే ఈ సాధన చేస్తున్న దశలోనే జీవన్ముక్తి రాకుండా మరణించాడనుకోండి, తర్వాత సగుణ బ్రహ్మలోకమునకు చేరి ఆయన అనుగ్రహంతో బ్రహ్మజ్ఞానం పొంది ముక్తి పొందుతావు. మొత్తానికి ఈ బ్రహ్మ విచారణ అనేది ప్రారంభిస్తే, ఈ జన్మలో నువ్వు ప్రారంభిస్తే వ్యర్థము కాదు, అది తప్పకుండా ఫలిస్తుంది. అది తర్వాత జన్మల్లోనే నన్ను పూర్ణసిద్ధుని చేయగలదు. అందుకే యోగభ్రష్టోపి జాయతే శుచీనాం శ్రీమతాంగే అని భగవద్గీతలో స్వామి చెప్పినటువంటి మాటకు కూడా ఇదే అర్థం. ఇప్పుడు మనం అవగాహన చేసుకున్నంత మేరకు శరీరము శారీరము ఆత్మ యొక్క తత్వాన్ని చెప్పేది కనుక ఇది శారీర సూత్ర భాష్యం. అధ్యాపయన్ అభ్రసరత్ సమీపే, కాశీక్షేత్రానికి వెళ్ళి గంగానదీ తీరంలో తాను రచించిన శారీర సూత్ర భాష్యాన్ని బోధిస్తున్నాడు. ఎంతోమంది ఆయన దగ్గరికి వచ్చి నేర్చుకుంటున్నారు. అప్పుడే చెప్తున్నారు, సహస్ర శిష్యులతో ఉండేవారట. సహస్రాధిక వెయ్యికి పైగా శిష్యులు ఇప్పుడు అంటి పెట్టుకునేవారు శంకరుల వారిని. దానికి తోడు అనేక మంది పండితులు, వివేకవంతులు వివిధ ప్రాంతాల నుంచి కూడా కాశీకి వచ్చేవారు. ఎందుకంటే కాశీ అంటేనే విద్యల నగరం కనుక జ్ఞానం తెలుసుకోవాలంటే కాశీకి రావడం అనేది ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి పద్ధతి కనుక అందరూ ఇక్కడికి వచ్చి శంకరుల ద్వారా జ్ఞానం తెలుసుకుంటున్నారు. ఇలా వైభవంగా జరుగుతుంది. అప్పుడు ఒక రోజున ఒక వృద్ధుడు అక్కడికి విచ్చేశాడు గంగా తీరంలో శంకరుల సమీపానికి. అది మణికర్ణికా ఘట్టం. అక్కడ భగవత్పాదులు వారు చెప్తూ ఉంటే అందరూ వింటున్నారు. ఒక వృద్ధులు వచ్చేశారు అక్కడికి. అందరూ పెద్దవాళ్ళు వస్తున్నారు, ఆయన అలాగే అనుకున్నారు. సముచిత ఆసనం ఆయనకి ఇచ్చారు. ఆయన కూర్చున్న తర్వాత మళ్ళీ ఈయన చెప్తూ ఉంటే ఆ వృద్ధుడు ఒక ప్రశ్న వేశాడు. పప్రచ్ఛ సోధ్యాయ మథాధికృత్య. ఆయన భాష్యం చెప్తూ ఉండగా బ్రహ్మసూత్రాల్లో ఒకచోట మూడవ అధ్యాయంలో బ్రహ్మసూత్రంలో తదంతర ప్రతిప్రత్యధికరణము అని ఒకటి ఉందండి. ఇది శాస్త్ర విషయం కనుక సామాన్యులకు వెంటనే అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే శాస్త్రరీత్యా వివేచన చేసి తాను చెప్పింది సత్యమని ప్రతిపాదించినప్పుడు గొప్పదవుతుంది. అందుకని సామాన్యులకు అర్థమవడానికి నాలుగు ఉదాహరణలు చెప్పేసి వాళ్ళు చప్పట్లు కొట్టి కానీ జ్ఞానం అనిపించుకుంటే సరిపోదు. జ్ఞానవంతుల్ని ఒప్పించాలి కదా, అది ప్రధానమైనటువంటిది. వచ్చినవాడు సామాన్యుడు కాడు, ఎవరో ఒక మహా మహామేధావి వృద్ధుడై ఉన్నాడు. ఆయన ఇందులో నువ్వు చదువుతున్నటువంటి భాష్యంలో బ్రహ్మసూత్రాల మూడవ అధ్యాయంలో తదంతర ప్రతిపత్తి అని ఒక అధికరణం ఉంది. అధికరణం అంటే ఒక పార్ట్, అందులో కొన్ని సూత్రాలు ఉంటాయి. ఆ సూత్రాలకు భాష్యం ఏం రాసావో చెప్పు అన్నారు ఇక్కడ. అది తదంతరేత్యాదికమస్తి సూత్రం బ్రూహ్యే తదర్థం యది వేత్థ కించిత్. నువ్వు దానికి ఏం రాసావో చెప్పు, ఏం తెలుసుకున్నావో చెప్పు అన్నట్టు ఆ వృద్ధుడు. ఇక్కడ గమనించవలసిన గొప్ప అంశం ఏంటంటే విద్యారణ్యుల వారి శంకర విజయాన్ని శంకరులు స్టోరీ రాసినట్టు రాయలేదండి. వాళ్ళ సంభాషణల్లో సమస్తమైన శాస్త్రజ్ఞానం పెట్టాడు ఆయన మహానుభావుడు. ఎందుకంటే అన్నీ ఆయనకు తెలుసు కనుక. వాళ్ళ మాటల్లో కూడాను కపిలుడి సాంఖ్యాన్ని కానీ, వైశేషిక దర్శనాన్ని కానీ, ఈ తర్కశాస్త్రాన్ని కానీ వీటన్నిటిని కూడా చక్కటి మాటలతో ఖండించడం విద్యారణ్యుల వారు రాశారు. అంటే శంకరులు అప్పుడు ఏం మాట్లాడుంటారో మనకు తెలియదు, కానీ శంకరులు ఇలా మాట్లాడారు, అప్పుడు వాళ్ళు ఇలా మాట్లాడితే శంకరులు ఇలా ఖండించారు అని రాయడం సామాన్యం కాదండి. మామూలుగా స్టోరీ రాసేస్తూ శంకరులు వాళ్ళతో ఇలా మాట్లాడారు, ఇలా ఖండన చేశారంటే మనం చదివి ఓహో అనుకుంటాం, సరిపోదు. వాళ్ళు ఏం మాట్లాడితే ఈయన ఏం ఖండించాడని చెప్పడం ఉన్నదే, అది రాయాలి అంటే విద్యారణ్యులు వారే రాయగలరు, ఇంకెవరు రాయలేరండి ఇక్కడ. అది గమనించవలసిన గొప్ప అంశం. అయితే మన సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ శాస్త్ర చర్చల గురించి ఎక్కువ చెప్పట్లేదు. ఇక్కడ మన శంకర విజయం ప్రధానం కనుక అలా విద్యారణ్యులు వారు రాసేరు అని మాత్రమే ఇక్కడ ప్రతిపాదన జరుగుతుంది. ఆసక్తి కలిగిన వారు విద్యారణ్య శంకర విజయాన్ని అధ్యయనం చేయవచ్చు. అయితే ఎక్కువ రోజులు మనం చెప్పినప్పుడైతే కొన్ని చర్చలు కూడా చెప్పుకోవచ్చు, అలా చెప్పిన సందర్భాలు కూడా జరిగాయి. కానీ ఇప్పుడు మనం మూడు రోజుల ప్రవచనంలో మాత్రం కొంత సూత్రమును మాత్రం అందిస్తూ, ఇందాక ఎలాగైతే శరీరము, శారీరము, ఆత్మ, జీవుడు అని కొంతమేరకు జీవ బ్రహ్మైక్యం గురించి చెప్పుకున్నాం కదా ఉదాహరణలతో, ఆ మాత్రం చెప్పుకున్నా చాలు. ఇప్పుడు అది మాత్రం అంత తేలిక. అది గ్రహిస్తున్నాం చాలు కదా శాస్త్రంలో. మొత్తానికి వృద్ధుడు తదంతర ప్రతిపత్తి అని అధికరణం. మొత్తం సూత్రం ఒకసారి చెప్పుకుందాం. తదంతర ప్రతిపత్తౌ రంహతి సంపరిష్వక్త ప్రశ్న నిరూపణాభ్యాం అని సూత్రం. ఇది తప్పకుండా తేలిగ్గా అర్థమయ్యేది కాదు సూత్రం. అది ఉపనిషత్ తత్వం అందులోంచి తీయాలి. అదేమిటంటే జీవుడు ప్రాణాలు విడిచిపెట్టేటప్పుడు వెళ్ళే పద్ధతి గురించి. ఇది ఎందుకు ప్రశ్న వేశాడు అంటే, జీవుడు వెళ్ళడం అంటే అర్థం ఏంటంటే, జీవులు రెండు రకాలు ఉంటారు, పాపజీవనులు, పుణ్యజీవనులు. పాపజీవనులు అధోలోకాలకు వెళ్తారు, పుణ్యజీవనులు ఊర్ధ్వలోకాలకు వెళ్తారు. అందులో మళ్ళీ ఉపాసకులైనటువంటి వారు సగుణ బ్రహ్మలోకానికి వెళ్తారు. ఉత్క్రమణం అనేటువంటి మాట వారికి చెప్తారు. అంతేగాని నరకలోకానికి వెళ్ళేవాడికి ఉత్క్రమణం అని చెప్పరు. ఇక్కడ వాడిని ఈడ్చుకు తీసుకుపోతారు. ఉత్క్రమణం అనేది అలా వెళ్ళేవారు ఉపాసకులు. అలాగే కర్మ చేసిన వాళ్ళు, యజ్ఞయాగాది కర్మలు చేసిన వాళ్ళు కూడా శరీరం నుంచి ఆ విధంగా బయటకు వెళ్తారు. ఆ వెళ్ళినటువంటి జీవుడు ప్రాణాలతో వెళ్తాడా, పంచభూతాలతో వెళ్తాడా? ఎందుకంటే మరణించేటప్పుడు పంచభూతాలు ఎక్కడివక్కడే లీనమైపోతాయంటారు కదా, మరి పంచభూతాలు అతడితో వస్తాయా? ఇది డిస్కస్ చేయాలండి, అందులో ఉండేది గొప్ప విషయం. అయితే జీవుడు వెళ్ళాడు అంటే అర్థం ఉపాధితోనే వెళ్తాడు. ఈ శరీరం పోయినా సూక్ష్మతలో వెళ్ళాడు కదా, కనుక అప్పుడు వాడికి ముక్తి అనడానికి లేదు, ఉత్క్రమణం ముక్తి అనడానికి లేదు. కానీ అధోగతులు కావు కనుక గొప్పదే అది.